కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతు అన్నటువంటి వ్యక్తి, ప్రతి రైతు చాలా దారుణమైనటువంటి కష్టాలు పడుతున్నాడు. పాడి రైతు దగ్గర నుంచి వ్యవసాయం కూలీల దగ్గర నుంచి వ్యవసాయం చేసుకునే రైతు వరకు ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టాలు పడుతున్నారు. ఈ సంవత్సరంలో రైతులు పండించినటువంటి, రైతుకు అంతో ఇంత ఆదాయం చేకూర్చేటువంటి పండ్ల తోటలు ప్రతి దాంట్లో నష్టం. టమాటా తీసుకోండి, మామిడి తీసుకోండి, నేరేడు తీసుకోండి, వేసినటువంటి దోశ, రోడ్డు పైన వేసిన దోసకాయలు, కర్బూజా, ఏ పంటకు కూడా కనీస ధరలు, గిట్టుబాటు ధర లేక చాలా నష్టపడ్డారు. ప్రతి రైతు కూడా నష్టపోయాడు. ఎందుకు ఈ ప్రభుత్వం సానుభూతితో ఆలోచన చేయలేదు? మేము ఎంతో కాలం నుంచి చూస్తున్నాం. ఈ ప్రాంతంలో బతికే ప్రతి ఒక్కరూ కూడా మామిడి చెట్ల పైన మాకు పూర్తి అవగాహన ఉంది. ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడు కూడా టమాటాలు రోడ్లపైన పారేయటం గతంలో చూసాం, కానీ మామిడి పండ్లు మొదటిసారిగా మామిడికాయలు రోడ్లపైన వదిలేసి రైతులు రోడ్లపైన పడేసిపోతున్నారు అన్నటువంటి పరిస్థితి చాలా ఘోరంగా బాధ కలుగుతాం. ఇంతకుముందు ఒక తోట పరిశీలన చేసాం, విశ్వనాథ్ రెడ్డి అనేటువంటి ఒక తోటలో నాలుగు ఎకరాల తోటలో పూర్తిగా కిందనే వదిలేసాడు. తోతాపూరికి సంబంధించిన కాయలు కానీ నీలంకి సంబంధించినవన్నీ కూడా కింద పడిపోయి పాడైపోతున్నాయి. చెట్లు కూడా కోసేటువంటి కోసి మార్కెట్కి పంపిస్తే ధర కూడా రావటం లేదని చెప్పి వదిలేశాడు. ఇక్కడ ఇక్కడ కూడా భూషణరెడ్డి తోటలో చూస్తున్నాం. ఇక్కడ పరిస్థితి కూడా అంతే. గత నెల రెండు నెలల నుంచి మొత్తుకుంటున్న కేజీకి నాలుగు రూపాయలు ఏదో ఇస్తామంటున్నారు, కానీ అది కూడా సరైనటువంటి మార్గంలో లేదు, సీరియస్నెస్ లేదు, ఆ తీసుకుపోయినటువంటి రైతుకు భరోసా కలిగించిన విధానము లేదు. నాలుగు రూపాయలు ఇస్తామన్నారు, నాలుగు రూపాయలు ఏ మూలకు సరిపోదు, ట్రాన్స్పోర్టేషన్ కూడా సరిపోదు. కేజీ రెండు రూపాయలు మూడు రూపాయలు చొప్పున ఈరోజు రైతు దగ్గర తీసుకుంటా ఉంటున్నారు, అది కూడా తీసుకోవట్లేదు. ఇటువంటి పరిస్థితులు గతంలో ఎప్పుడు కూడా లేవు. జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో బంగారుపాలెం మామిడి తోటలు, మామిడి మండిని కూడా పరిశీలన చేయాలన్నటువంటి ఆలోచన ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడ్డాక ఈసారి కేజీ రైతుకు పది నుంచి పదిహేను రూపాయలు తగ్గకుండా పంట జ్యూస్ ఫ్యాక్టరీలో తీసుకున్నా తీసుకోకపోయినా రైతుకు చెల్లించే విధంగా తన ఆదేశాలు ఇవ్వాలని, అలాగే ఇన్సూరెన్స్ కట్టించుకున్నారు ఎకరాకు రెండు వేల ఐదు వందలు. ఈరోజు ఇన్సూరెన్స్ వాళ్ళ గురించి ఇన్సూరెన్స్ వాళ్ళని అడిగితే ఏంటి పరిస్థితిని, దాని గురించి సమాధానం లేదు. పంట ఇంత పూర్తిగా నష్టం ఈ టైంలో ఇన్సూరెన్స్ ఇవ్వకుండా ఎప్పుడు ఇస్తారో వాళ్ళైనా చెప్పాలి. మరి ఎందుకని ఎకరాకు రెండు వేల ఐదు వందలు కట్టించుకున్నారు? ఆ ఇన్సూరెన్స్ని క్రమబద్ధీకరించాలి. అలాగే ఇప్పుడు జూలై మొదటి వారం వచ్చింది, వర్షాలు తక్కువైపోయి నీళ్లు చెట్లు సాకోవడం చాలా కష్టమవుతుంది. అష్ట కష్టాలు పడతారు, ఎక్కడెక్కడి నుంచో నీళ్లు తెచ్చుకుంటారు. ఒక ట్రాక్టర్కు నాలుగు వందల ఐదు వందల రూపాయలు ఖర్చులు పెడతారు. ఆ ఖర్చు కూడా ప్రభుత్వం భరించే విధంగా చూసుకొని ఆదుకోవాలని, అలాగే ముందు చూపు వ్యవహారంతో గతంలో రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ రైతుల యొక్క బాగోలు కష్టాలు ఉన్నప్పుడు ముందు చూపుతో ఆలోచన చేసేవాళ్ళు. ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ ఉండదు. ఇప్పుడైనా కూడా రైతులు కష్టాల పాలు కాకుండా భవిష్యత్తులో రాబో రోజులలో ఉన్న ఏ పంట పెడితే ఏ రకంగా ప్రభుత్వ సహాయకారం అందిస్తుంది, ఒకవేళ మార్కెట్ డౌన్ అయినప్పుడు దానికి గిట్టుబాటు ధర ఎలా కేటాయించి రైతుకు కాంపెన్సేషన్ ఎలా చేస్తుంది అన్నటువంటిది ముందుగానే అనౌన్స్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అలాగే ప్రతి ఒక్క ఇవే కాకుండా పాల ధరలు తగ్గించారు.
చాలా కష్టాలు పడుతున్నారు ఆ రైతులు. దాన్ని గతంలో అమూల్ డైరీస్ పెట్టి వాళ్ళకు గిట్టు మంచి ధర వచ్చేటువంటిది, ఇప్పుడు ఆ పాల ధర తగ్గించారు. సో ఏ రకంగా రైతు బతకాలి? వరి పంట చేస్తే అది లేదు, వేరుశనగ అది పంట లేదు. ఇలా ఏ ఏ రకమైనటువంటి రైతు యొక్క జీవనశైలి కొనసాగించాలని ఒకసారి ప్రభుత్వం చెప్పాలి. ఊరికే మాటలు చెప్పేది కాదు, రైతుకు మంచి చేసి రైతుల పక్షాన నిలబడాలని చెప్పి గట్టిగా తెలియజేస్తాం.